దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్. ఉదయకాలం మీ అందరికీ శుభం కలుగును గాక. డిసెంబర్ 4వ తారీఖు ఈరోజు దేవుని కృపను బట్టి 34వ రోజుకి ఉపవాస ప్రార్థన దేవుడు నడిపిస్తున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. రేపు దిన డిసెంబర్ 25వ తారీఖు ఉదయకాలం 9 గంటల నుంచి 2 గంటల వరకు క్రీస్తు సైనికులు సహవాసం ఉంటుంది. మరి ఆ సహవాసం కొరకు ప్రార్థించండి. అలాగనే సాయంకాలం స్వస్థత ఆరాధన, చేతబడి శక్తుల మీద, శ్రీలంక శక్తుల మీద, మంత్రగాల శక్తుల మీద దేవుడు చాలామందికి విడుదల కలగ చేయబోతున్నాడు. రండి, దేవుని వాక్యము వినండి, విడుదల పొందమని పెబ్బుపేట మనం చేస్తున్నాం. అలాగనే దేవుడు మనం అనుకున్న రీతిగానే ఒక గొప్ప అద్భుతం మీటింగుల కొరకు మనము ఒక బలిపీఠం కట్టాలనుకున్నాం. దేవుని దయ వలన పనులు ప్రారంభించబడ్డాయి. ప్రార్థించండి, ప్రార్థనలో పాల్గొనండి. దేవుడికి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా ప్రార్థించండి. రేపు ఉదయకాలము, రేపు సాయంకాలము ప్రార్థనలో పాల్గొనాలని పెబ్బుపేట మనం చేస్తున్నాను. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. Amen, amen, amen.